నమస్తే. ప్రస్తుతం మనం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రీసెంట్గా జరిగిన ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో సో చాలామంది అమరులైన పరిస్థితి. సో అందులో చూసుకుంటే కొంతమంది సో మన సంబంధించి సో రాకేష్ వివేక్ అనే మావోయిస్ట్ కూడా చనిపోయింది. సో వాళ్ళ మదర్ ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సో వీళ్ళ బాడీస్ని ఖననం చేసుకుంటామని చెప్పేసి ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు ఛత్తీస్గఢ్ బార్డర్ ప్రాంతాలకు వెళ్ళినా సరే వాళ్ళ బాడీస్ ఇవ్వకుండా సో వాళ్ళే పోలీస్ అధికారులే డైరెక్ట్గా వాళ్ళే ఖననం చేసిన పరిస్థితి. సో మాట్లాడదాం వారి మదర్ నుంచి. అమ్మ చెప్పండి అమ్మ, చివరిగా రాకేష్ వివేక్ గారిని ఎప్పుడు చూసారు మీరు లాస్ట్గా? ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది పోయి?
9 సంవత్సరాలు అవుతుంది. నేను స్కూల్లో పనిచేసేదాన్ని, వంట చేస్తా. అయితే నేను 2 గంటలకు వచ్చారు. నా కొడుకు హైదరాబాద్ పోతా అన్నాడు. అంతే, ఇక ఏం చెప్పలేదు. 9 సంవత్సరాలు నేను ఆయన చూడక, మాట లేదు, మళ్ళీ ముచ్చట లేదు, ఓ ఫోను లేదు, ఓ లెటర్ లేదు, ఏది ఎప్పుడు ఏం లేదు. 9 సంవత్సరాల కాంచి పోయిన కాంచి నేను ఏమనుకునేదంటే నా కొడుకు ఎక్కడున్నా చల్లగా ఉండాలి, అసలు అతడు ఎక్కడున్నాడో ఏడున్నాడో అని నేను ఏడ్చేదాన్ని ఊరికే. ఈ వార్త ఇక ఇట్లా తెలిసింది నాకు. ఈ ఇట్లా ఈయన తలుసుకున్న నా కొడుకు వార్త ఇట్లా తెలిసిన మొదలనే నేను కొట్టుకుంటా మొత్తుకుంటున్నా. మా భర్త, మా తమ్ముడు, వీళ్ళ మా కుటుంబం వాళ్ళంతా అదే నాడు తెలిసిన నాడు నైటే కారు పట్టుకొని వెళ్ళిపోయి అంబులెన్స్ కారు పట్టుకొని. ఆ రోజు కాంచి 5 రోజులు ఆడ ఉన్నా కూడా అన్ని తెల్లారే రాసుకున్నారట. ఇస్తాము ఇస్తాము ఇస్తాం అనగానే మాకు మస్తు ఆశ ఉండే. మళ్ళీ తెల్లారి ఇస్తామన్నారట. అట్లా ఉండే. అట్లా 5 రోజులు జరిపిండ్రు నిన్నటికి. జరిపి జరిపి లాస్ట్కు అక్కడి ఇప్పటి వరకు ఇయ్యలేదు. అక్కడి ఎస్పీ అన్నాడట కదా, మా వాళ్ళని అందరిని పిలిచి మీరు సంతకాలు పెట్టండి, మీ శవాలు మీకు ఇయ్యము, మీరు సంతకాలు పెట్టండి అని అంటే మేము పెట్టము, మా శవాలు మాకు ఇస్తేనే మేము పెడతామని మా వాళ్ళు అన్నారు. అని వీళ్ళు వెళ్ళి వచ్చిండట ఇక నిన్న. వెళ్ళి వచ్చినాక వాళ్ళు ఏం చేసింది ఇక తెలియదు మా పిల్లలను, ఇంతవరకు కూడా మాకు ఇయ్యలేదు.
సో మీకు ఎప్పుడు తెలిసిందమ్మా ఇట్లా నక్సలైట్లలో ఆయన పోయిండు, అన్నలలో కలిసిండు అని చెప్పేసి?
మాకు ఇప్పుడే తెలిసింది.
అంటే 9 సంవత్సరాలు మనం వెతికే ప్రయత్నం పోయింది.
అది వరకు ఎప్పుడు ఎక్కడ ఏడెత్తుగా ఆయన ఏడజాడున్నాడని ఎతకాలి, మేము ఎక్కడున్నదని ఎతకాలి, మాకు ఆయన అడ్రస్సే లేదా, ఆయన ఏడున్నది తెలియదా, మేము ఎట్లా ఎతకాని పోవు, ఎతకాలని పోవు. ఏమన్నా గింత శోభ తెలిస్తే ఎతుకుతాం, తెలియంది ఏం ఎతకపోము, ఎతకలేదు మేము.
ఎట్లుంటుండే చిన్నప్పటి నుంచి ఎట్లుంటుండే మనస్తత్వం ఆయన?
పోలీసు వాళ్ళు అయితే మా ఇంటి మీద దాడి చేసిండ్రు ఈ రాజకీయ నాయకుల వల్లనే. ఎలక్షన్ నా కొడుకులు మంచిగా చదువుకునేటోళ్ళు, నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఒక ఎత్తే ఉండేటోళ్ళు, ఇద్దరు సేమ్ చదువు వాళ్ళది. హన్మకొండ 10వ తరగతి దాకా చింత గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. మళ్ళీ తర్వాత ఇంటర్ చేసిండ్రు హన్మకొండల, డిగ్రీ చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు పీజీలోనే ఇక మా ఇంటి మీద ఏం చేసిండ్రంటే రాజకీయ నాయకులే దాడి చేపించిండ్రు 50 మంది అని చెప్పి.
మీ ఇంటి మీద మీ కొడుకులు అడుగుతారు?
మా ఇంటి మా ఇంటి మీద ఎలక్షన్ల గురించి ఇక మా ఇంటి మీదకి వచ్చి మీరు ఇటు వేయలేదు అటు వేయలేదు అన్నట్టుగా దాడి చేసిండ్రు. దాడి చేసినాక కూడా మేము ఎస్సీ ఎస్టీల కేసు పెట్టినాం. పెట్టినాక ఎవరు రాజకీయం వాళ్ళు పట్టించుకోలే, అధికారులు ఎవరు పట్టించుకోలే కేసు. మమ్మల్ని ఇంటిని రాజులు అందరినీ కొట్టిండ్రు, నా కొడుకులను, నన్ను, మా అమ్మను చూసేదానికి, మా భర్తను అందరినీ కొడితే ఎస్సీ ఎస్టీల కేసు పెట్టినాం. మమ్మల్ని తిట్టిండ్రు ఘోరంగా, ఎస్సీ వాళ్ళ పేరు పెట్టి తిట్టిండ్రు అన్నట్టు.
ఓకే.
తిడితే మేము కేసు పెట్టినా ఏ అధికారి పట్టించుకోలేదు. పట్టించుకోకుంటే ఇక మళ్ళీ అయితమైతే అని కాలేజీ పోతాను మా పిల్లలు ఇద్దరు ఒకసారి పోయేటోళ్ళు. పోతా అంటే రౌడీ సీటర్లను ఫాలో చదువుకోనియలేదు వాళ్ళు మా పిల్లలను.
ఓకే. మీ పిల్లలు.
చదువుకోనియకుంటే ఇంటి మీదకి ఇంట్లో ఉంటే ఇంటి మీదకి వచ్చి కొట్టురి, చదువుకొని పోతే చదువుకోనియకపోయి వాళ్ళు ఏం చేసింది ఇక ఎట్లా నా మనసు, నా కొడుకు మనసు ఎట్లా చెదిరింది ఇక నాకు తెలియదు.
చిన్న కొడుకు పెద్ద కొడుకు?
చిన్న కొడుకు ఎట్లా చెదిరింది ఇక నాకు తెలియదు. ఆయన ఇక ఎట్లా పోయింది నాకు తెలియదు. ఇక అట్లా జరిగింది.
ఇంట్లో చెప్తున్నాను ఎప్పుడైనా ఇట్లా అలా ప్రశ్నించాలి, అడగాలి, అది ఇది అని.
ఎట్లా ఎప్పుడు చెప్పకపోయేది. అట్లా మా తమ్ముని ఇంటి మీద కూడా నా కొడుకు చిన్న పిల్లల కాంచి పోలీసు వాళ్ళు వచ్చి ఊరికే దాడి చేసేవాళ్ళు. నీకు వాళ్ళకు ఏదన్నా ఉన్నది సంబంధం ఉన్నది, లేకున్నా కూడా ఉన్నది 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 అని ఊరికే దాడి చేసేవాళ్ళు. మా వాళ్ళు కూడా కుటుంబం అంతా మందు పోసుకున్నారు. మందు పోసుకుంటే నాన్న జరిగిపోయిండు. అమ్మును తమ్ముని బతికించుకున్నాం. నా కొడుకులు ఉన్నారు, నేను తీసుకుపోయి బతికించుకున్నాను. నాన్న కూడా గవర్నమెంట్ గురించే చచ్చిపోయిండు. ఇప్పుడు మందు పోసుకున్నారంటే నాన్న వీళ్ళ గురించే కదా, గవర్నమెంట్ గురించే కదా.
ఊరికే ఇబ్బంది పడుతుంది.
ఊకే ఊకే ఇబ్బంది. రాజ్యాంశ పెడితేనే వాళ్ళు కూడా మా నాన్న చనిపోయిండు. ఇక ఇప్పుడు నా కొడుకుకు మరి మా మామయ్య వాళ్ళ ఇంటి మీద ఇట్లా చేసిర్రు, మా ఇంటి మీద ఇట్లా దాడి చేసిర్రు, మమ్మల్ని చదువుకొని ఇస్తలేరని మనసు చెదిరిందో అంతేకాని ఇక నాకు నా కొడుకు నాకు ఏం చెప్పిపోలేదు. ఒక్క రోజు కూడా గిట్లా గట్లా అని ఏం చెప్పిపోలేదు. ఇక 9 ఏళ్ళు అయినా ముఖం చూసి అయినా మాటిని అంతే.
మధ్యలో ఎప్పుడు మాట్లాడి
ఎప్పుడు మాట్లాడలే. హైదరాబాద్కే పోతాను అన్నాడు నాతో.
హైదరాబాద్ పోతున్నా అని చెప్పిండు.
చెప్పి ఎల్లుండే వస్తామ్మా అన్నాడు. అంతే మాట కానీ మళ్ళీ మారు మాట లేదు. అంతే ముచ్చట.
ఇక బాడీ కూడా ఇవ్వలేదు పోయి అడుగుతుంది.
బాడీ ఇయ్యలే. 5 రోజులు ఉన్నారు ఆడ నిరాదక్ష మనిషి. 6 మనుషులు పోయిండ్రు, అందరు పేషెంట్లే. మా భర్తకు 2 కాళ్ళు ఇరిగినాయి, 2 కాళ్ళల్లో రాళ్ళు ఉన్నాయి, ఇంకా తీపియలేని యాక్సిడెంట్ అయ్యి. అయినా అసలు ఇక కాళ్ళు ఇంత దొడ్డు వాసి గోళీలు లేక ఏది లేక ఆడ శవం లెక్క పన్నా కూడా అయ్యో మరి చూడు నీ కన్న కొడుకునని కూడా చూపెట్టలేదట మా భర్త. వాళ్ళు తిండి లేదు, తిప్పలు లేదు, మన భాష కాదు, మన మాట కాదు, ఆడ ఏది ఒక చెద్దరు కూడా కొంచెం పోలేదు. మా భర్తే ఇక్కడ ఏడుతుంటే ఎవరో టవల్ ఎత్తి తుడుచుకొని అదే భుజం మీద వేసుకొని పోయిండు. అంతే సంగతి. కానీ ఏది లేదు. నా కన్న బిడ్డను కూడా ఇంతవరకు అప్పచెప్పలేదు నాకు. వారం రోజుల దగ్గరకు వస్తాను ఇంతవరకు నా బిడ్డ అసలు అందులో ఉన్నాడా లేడా ఎందుకు ఎత్తలేరు. కానీ ఇప్పటికైనా నా బిడ్డను నా ఊళ్ళకి చేర్పాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను.
సో ఎట్లా తెలిసిందమ్మా ఇట్లా చనిపోయిన వార్త?
ఎట్లా తెలిసింది మీకు టీవీలో?
సెల్లులల్లా, టీవీలల్లా, పేపర్లల్లా తెలిసింది. అయినా ఫోటో చూపెట్టిల్లట.
గుర్తుపట్టలేదు. మీ ఇంటికి వచ్చారు వాళ్ళ పోలీసు వాళ్ళు గిట్ల వచ్చారు?
పోలీసు వాళ్ళు రాలేదట. కానీ విలేకరు నేను లేను, మా చిన్నమ్మోళ్ళ ఇంటికి పోయినా. మా కోడలు ఉన్నది, మా భర్త ఉన్నది. నా కొడుకు ఆటో నడుపుతాడు, పీజీ చేసి నా పెద్ద కొడుకు ఆటో నడుపుకుంటాడు.
ఆటో నడుపుతా.
ఆయనకి ఇద్దరు పిల్లలు. అయితే విలేకరులు వచ్చిల్లట నలుగురు వచ్చి మా భర్తను పిలిచిల్లట. ఎందుకు పిలిచి ఆడి గట్టెడు తీసుకుపోయిల్లట, ఫోటో తీసుకున్నారట. మీ భార్య ఎటు పోయిందంటే ఊరికి వెళ్ళిందని చెప్పి ఇక అట్లనే తెలిసింది అంతే. ఇక మా చుట్టాల వాళ్ళు మీ పెద్ద కోడలికి ఏదో దెబ్బ తాకింది పా తీసుకుపోతామని తీసుకొని వచ్చిళ్ళు. నన్ను తీసుకొని వస్తే ఇక ఇంటికి వచ్చినాక తెలిసింది.
మేము ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నాం?
ఏం చెప్పాలంటే నా బిడ్డను నాకు చేర్పాలి, బొక్కలైనా మంచిదే. ఎంత బొక్కలు మాంసం లేకున్నా పురుగులు పడ్డా మాంసం పోయినా కూడా నా బొక్కలు నాకు చేర్పుతే నా బిడ్డ బొక్కలు నేను కళ్ళతోటి చూసుకుంటా. ముఖం చూసుకోవు నా అదృష్టం లేకున్నా ఆ బొక్కలన్నా నేను బొత్త సర్దుకుంటాను, బొక్కలు ధన సంస్కారాలు చేసుకుంటాను. మరి నేను ఎట్లా చేసుకోవాలి ఇప్పుడు లేనిది ఏం చేయాలని గవర్నమెంట్ను కదే అడుగుతున్నా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా బీజేపీ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వాన్నైనా నా కన్న బిడ్డను నాకు చేర్పాలని కోరుకుంటున్నాను. ఏం చెప్పిపోలేదు, ఒక్కరోజు కూడా గిట్లా గట్లా అని ఏం చెప్పిపోలేదు. ఇక 9 ఏళ్ళు అయినా ముఖం చూసి అయినా మాటిని అంతే.
మధ్యలో ఎప్పుడు మాట్లాడనీకి ఫోన్లో హైదరాబాద్ పోతున్నా అని చెప్పిండు.
ఎప్పుడు మాట్లాడలే. హైదరాబాద్కే పోతాను అన్నాడు నాతో. చెప్పి ఎల్లుండే వస్తామ్మా అన్నాడు. అంతే మాట కానీ మళ్ళీ మారు మాట లేదు, అంతే ముచ్చట.
ఇక బాడీ కూడా ఇవ్వలే పోయి అడుగుతుంది.
బాడీ ఇయ్యలే. 5 రోజులు ఉన్నారు ఆడ నిరాదక్ష మనిషి. 6 మనుషులు పోయిండ్రు, అందరు పేషెంట్లే. మా భర్తకు 2 కాళ్ళు ఇరిగినాయి, 2 కాళ్ళల్లో రాళ్ళు ఉన్నాయి, ఇంకా తీపియలేని యాక్సిడెంట్ అయ్యి. అయినా అసలు ఇక కాళ్ళు ఇంత దొడ్డు వాసి గోళీలు లేక ఏది లేక ఆడ శవం లెక్క పన్నా కూడా అయ్యో మరి చూడు నీ కన్న కొడుకునని కూడా చూపెట్టలేదట మా భర్త. వాళ్ళు తిండి లేదు, తిప్పలు లేదు, మన భాష కాదు, మన మాట కాదు, ఆడ ఏది ఒక చెద్దరు కూడా కొంచెం పోలేదు.